వేసవి కాలంలో ఒంట్లో వేడిని తగ్గిస్తూ కంటి చూపును మెరుగుపరిచే saggubiyyam carrot payasam ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. పదే పది నిమిషాలు ఎక్కువ టైం కూడా పట్టదు. సింపుల్ ప్రాసెస్ కూడా. ఎప్పుడైనా sweet తినాలనిపించినప్పుడు ఇలా ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ముందుగా ఒక వన్ కప్ సగ్గుబియ్యాన్ని ఒక వన్ అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత ఒక మూడు క్యారెట్లని ఇలా తురుము పెట్టుకోవాలి. గ్యాస్ మీద ఒక బాణలు పెట్టుకొని అందులో రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని జీడిపప్పు, ఎండు ద్రాక్ష వేసుకొని ఫ్రై చేసుకొని పక్క తీసుకోవాలి. ఇప్పుడు అందులోనే క్యారెట్ తురుము వేసుకొని క్యారెట్లోని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇంకొక గిన్నె పెట్టుకొని అందులో రెండు కప్పులు పాలు, రెండు కప్పులు నీళ్లు పోసుకొని మరిగించుకోవాలి. పాలు పొంగొచ్చిన తర్వాత నానబెట్టుకున్నటువంటి సగ్గుబియ్యాన్ని వేసుకొని ఉడికించుకోవాలి. saggubiyyam ఇలా ఉడకపట్టిన తర్వాత ఫ్రై చేసుకున్నటువంటి క్యారెట్ తురుము వేసుకొని ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. saggubiyyam ఇలా ట్రాన్స్పరెంట్గా వచ్చిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు షుగర్ వేసుకొని కలుపుకోవాలి. ఫైనల్గా ఒక వన్ స్పూన్ యాలకుల పొడి, ఎండు ద్రాక్ష, జీడిపప్పు వేసుకొని కలుపుకొని కొంచెం చల్లారిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అందరు ఇష్టంగా తింటారు. ఈ వేసవి కాలంలో ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అనే చెప్తాను. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.